ధీరజ్ సాగర్ ఇప్పటికే చాలాసార్లు పెద్దోడి సమస్య గురించి అడిగారు, కానీ ఆ విషయం మాత్రం చెప్పలేదు. అయితే నేటి ఎపిసోడ్లో తన ప్రాణాల మీదికి తెచ్చుకున్నాడు చందు. అయితే ఎట్టకేలకు తనకు డబ్బు అవసరమని చెప్పడంతో పది లక్షల మ్యాటర్ ధీరజ్కి చుట్టుకుంది. ఆ వివరాలతో నేటి ఎపిసోడ్లో ఏమైందో చూద్దాం. నర్మదా తండ్రికి హార్ట్అటాక్ రావడంతో భార్యను తీసుకుని హాస్పిటల్కు వెళతాడు సాగర్. అయితే చావు బతుకుల మధ్య ఉన్న మామ అలా అయిపోవడానికి కారణం తానే అని తెలుసుకుని తనను అల్లుడిగా అంగీకరించాలంటే ఏం చేయమంటారో చెప్పమని అడుగుతాడు. ఆ రైస్ మిల్లు వదిలేసి గవర్నమెంట్ జాబ్ సాధిస్తే అల్లుడిగా అంగీకరిస్తాను అంటాడు మామ ప్రసాదరావు. దాంతో ఏది ఏమైనా సరే గవర్నమెంట్ జాబ్ సాధిస్తాను అని మాటిస్తాడు సాగర్. మరోవైపు ప్రేమ, కళ్యాణ్ చనువుగా ఉన్న ఫోటోలపై కన్నేసింది శ్రీవల్లి. ఆ కవర్ పట్టుకుంటే ప్రేమ ఎవ్వారం బయట పెట్టొచ్చునని ఆమె గదిలోకి వెళ్లి వెతుకుతూ ఉంటుంది శ్రీవల్లి. ఇది నిన్నటి ఎపిసోడ్లో ముచ్చట కాగా, ఇక ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, ప్రేమకు అత్తయ్య పిలిచిందని అబద్ధం చెప్పి ఆమె అలా వెళ్లడంతో గది మొత్తం తిరగేస్తుంది శ్రీవల్లి. ప్రేమ వెళ్లి అత్తయ్య చెప్పండి, పిలిచారట కదా ఎందుకు అని అడుగుతుంది. నిన్ను నేనెప్పుడు పిలిచానే అంటుంది వేదవతి. మీ ముద్దుల అగ్గిపుల్ల కోడలు శ్రీవల్లి దేవిగారు మీ మేనత్త పిలుస్తోంది అని చెప్పింది అనంటుంది ప్రేమ. ఏమో నేనైతే పిలవలేదు అనంటుంది వేదవతి. అయితే శ్రీవల్లి గది మొత్తం వెతుకుతుంది, కానీ ఎక్కడా ఆ లెటర్ దొరకదు. దాంతో ఎక్కడ పెట్టింది ఎక్కడ పెట్టింది అంటూ అది చాలా ముఖ్యమైంది అయ్యుంటుంది, అందుకే సేఫ్ ప్లేస్లో పెట్టింది అనుకుంటూ వెతికేసరికి లాకర్లో కనిపిస్తుంది కవర్. దాన్ని తీసుకుని దొరికేసింది, నాకు కవర్ దొరికేసింది అంటూ డాన్స్ చేస్తూ ఉంటుంది శ్రీవల్లి. ఇంతలో ప్రేమ, నువ్వు పిలవకుండా పిలిచావని చెబుతోంది నీ అగ్గిపుల్ల కోడలు, దాని పని చెప్తాను అంటూ ఆవేశంగా వెళుతుంది. శ్రీవల్లి సరిగ్గా ఆ కవర్ ఓపెన్ చేసేసరికి ఏయ్ వల్లి అని పిలుస్తుంది ప్రేమ. దెబ్బకి ఆ కవర్ అక్కడ పెట్టేస్తుంది శ్రీవల్లి. ఎందుకు అబద్ధం చెప్పావు అని ప్రేమ అడగడంతో, అంటే అత్తయ్యగారు నిన్ను పిలిచినట్టు అనిపించింది అందుకే చెప్పాను అంటూ అక్కడి నుంచి జారుకోబోతుంది శ్రీవల్లి. నువ్వు నా గదిలోకి నేను లేనప్పుడు ఎందుకొచ్చావు అని నిలదీస్తుంది. రూమ్ని నువ్వు నీట్గా సర్దుకున్నావు కదా, చూసి నేర్చుకుందామని. సర్లే రానులేమ్మా, ఇకపై రాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది శ్రీవల్లి. బయటికొచ్చిన తర్వాత ఆ కవర్లో ఏముందో జస్ట్ మిస్ అయినా వదిలిపెట్టేది లేదు అని అనుకుంటుంది శ్రీవల్లి. ఇక ప్రేమ ఆ కవర్ అక్కడుండడం చూసి, కొంపదీసి ఆ కవర్లో ఉన్న ఫోటోలు వళ్ళీ చూసేసిందా అని కంగారు పడుతుంది. ఇక నర్మద తండ్రి ఆరోగ్యంపై దిగులు పడుతూ ఉంటుంది. దాంతో సాగర్ నాన్నకేం కాదు అని ధైర్యం చెప్తాడు. కన్నీళ్లు పెట్టుకుంటూ ఉన్న నర్మదను దూరం నుంచి చూసి, ఏంటి గవర్నమెంట్ కోడలు అప్పుడే వచ్చేసావా, ఆఫీస్ అయిపోయిందా అనంటుంది. అయితే నర్మద కన్నీళ్లు పెట్టుకోవడం చూసి, ఏమైందే ఎందుకేడుస్తున్నావు అని తలడిల్లిపోతుంది. మా నాన్నకు హార్ట్అటాక్ వచ్చింది, హాస్పిటల్లో ఉన్నారు అనంటుంది నర్మద. ఇంతలో రామరాజొచ్చి ఆ మాట వింటాడు. బుజ్జమ్మ వెంటనే హాస్పిటల్కి వెళదాం పదా అనంటాడు. దాంతో నర్మద, ప్రస్తుతం ఆయన బాగానే ఉన్నారు మామయ్య అనంటుంది. దాంతో వేదవతి ఊపిరి పీల్చుకుంటుంది. సరే ముందు వెళ్లి అన్నయ్య గారిని పలకరించొద్దాం పదండి అనంటుంది వేదవతి. సరే పద అంటాడు రామరాజు. వద్దు మామయ్య అని అడ్డుపడుతుంది నర్మద.
మీ మీద మా నాన్నగారు ఇంకా కోపంగానే ఉన్నారు, మీరెళితే ఏదో ఒకటంటారు, మీరు వెళితే ఏదో ఒకటంటారు అనంటుంది. అయ్యో పర్లేదమ్మా, ఇలాంటప్పుడు అవన్నీ పట్టించుకోరు, పలకరించి ధైర్యం చెప్పాల్సిన టైం ఇది అనంటాడు రామరాజు. మీరు చెప్పింది కరెక్టే మామయ్య, కానీ మిమ్మల్ని చూడగానే నాన్న ఆవేశపడతారు. అది ఆయనకి అది ఆయనకు కూడా అంత మంచిది కాదు, మళ్లీ అటాక్ రావచ్చు అనంటుంది నర్మద. దాంతో సరేనని అన్న రామరాజు, కనీసం మీ అమ్మతోనైనా ఫోన్లో మాట్లాడించు, బుజ్జమ్మ మాట్లాడు అని దగ్గరుండి ఫోన్ చేయిస్తాడు. త్వరలోనే మన రెండు కుటుంబాలు కలిసే రోజొస్తుంది వదినా, బాధపడొద్దు అని చెప్తుంది నర్మద తల్లి. ఇక నర్మద ఏడుస్తూ ఉంటే రామరాజు కూడా బాధపడతాడు. కన్నీటి పర్యంతమవుతున్న నర్మదను అత్తా మామలు భుజం కాచి ఓదార్చుతారు. ఇక పెద్దోడి పది లక్షల మ్యాటర్ ఇంకా సాగుతూనే ఉంది. పెద్దోడు పనిచేస్తున్న షాప్ దగ్గరికెళ్లి కాలర్ పట్టుకుని నిలదీస్తాడు వడ్డీ వ్యాపారి. ఎరా ఎన్నాళ్లు తప్పించుకుంటావురా, డబ్బులివ్వరా అంటే పిట్టకథలు చెప్తున్నావు, నీ డ్రామాలాపి డబ్బులిస్తావా లేకపోతే మీ నాన్న దగ్గరికెళ్లి నిలదీయమంటావా అనంటాడు. ఇంతలో చందు బాసొచ్చి ఏంటి న్యూసెన్స్ అనంటాడు. న్యూసెన్స్ కాదు, వీడు నా దగ్గర పది లక్షలు అప్పు తీసుకుని ఇవ్వకుండా మోసం చేస్తున్నాడు అని సేటు విషయం చెప్పేస్తాడు. చూడు చందు, ఇలాంటివేమైనా ఉంటే బయట చూసుకో, ఇక్కడ న్యూసెన్స్ చేస్తే జాబులో నుంచి తీసేస్తా అని చందుకి వార్నింగ్ ఇస్తాడు షాపువాడు. ఇక సేటైతే రై పదరా, మీ నాన్న దగ్గరికి పదరా అంటూ కాలర్ పట్టుకుని లాక్కెళుతూ ఉంటాడు. సేటు, నా మాట వినండి, నిజంగానే నేనా డబ్బుల్ని వాడుకోలేదు, వేరే వాళ్లకిస్తే వాళ్లు మోసం చేశారు. ఇప్పటికెప్పుడు నేను పది లక్షలు ఇవ్వలేను, నెలకి రెండు లక్షలు చొప్పున వడ్డీతో సహా ఇచ్చేస్తాను, దయచేసి నాకు ఈ ఒక్క అవకాశం ఇవ్వండి అని చేతులు జోడించి అడుగుతాడు చందు. దాంతో సేటు, నీకిదే చివరి అవకాశం, రెండే రెండు రోజుల్లో నాకు రెండు లక్షలు ఇవ్వకపోతే నేరుగా మీ నాన్న దగ్గరకొచ్చి విషయం నేరుగా మీ నాన్న దగ్గరకొచ్చి విషయం తేల్చుకుంటాను అని వెళ్ళిపోతాడు. ఇక పెద్దోడు జరిగిన గొడవ గురించి, సేటుకివ్వాల్సిన డబ్బు గురించి ఆలోచిస్తూ లారీ కింద పడబోతుంటే మన చిన్న హీరో ధీరజ్ టైంకొచ్చి కాపాడేస్తాడు. రే పెద్దోడా, ఏంట్రా నువ్వు, ఒక్క క్షణం ఆలస్యమయ్యుంటే లారీ గుద్దేసుండేది, ఏం ఆలోచిస్తున్నావు, ఏమైంది అని తిట్టిపడేసి నడిపోడు సాగర్కి కాల్ చేస్తాడు ధీరజ్. వెంటనే నడిపోడు కంగారుగా వచ్చేస్తాడు. ఏమైందిరా పెద్దోడా, ఎందుకిలా ఉన్నావు? నిన్ను లారీ గుద్దబోయిందని చిన్నోడు చెప్పగానే ప్రాణం పోయినంత పనైంది, ఏంది అంత అజాగ్రత్తగా ఉంటున్నావు, ఏమైందిరా అని అడుగుతాడు. రే అన్నయ్య, మనం సంతోషాల్ని పంచుకోకపోయినా పర్లేదు కాని బాధల్ని పంచుకోవాలని చెప్పావు, కాని ఇప్పుడు ఏమైందిరా, ఎందుకిలా ఉన్నావు చెప్పరా అని అడుగుతాడు ధీరజ్. దాంతో చందు, నాకు అర్జెంటుగా లక్ష రూపాయలు కావాలరా, చాలా ఎమర్జెన్సీ, రేపట్లోగా కావాలి అనంటాడు. అంత డబ్బు ఎందుకురా, ఏమైంది? ఎంత పెద్ద విషయాన్నైనా నీలో నువ్వే దాచుకుంటావు, దానివల్ల నువ్వు చాలా నష్టపోయావు. ఇప్పుడు కూడా నీ సమస్యని మాతో చెప్పకుండా దాచుకుంటున్నావు, ఏంట్రా ఇప్పుడైనా చెప్పరా అని అడుగుతారు తమ్ముళ్ళు. అయితే చందు జరిగింది చెప్పకుండా నేనేం చెప్పలేనురా, చెప్పుకోలేను అనంటాడు.
అయితే ధీరజ్, సరే నువ్వు చెప్పాలనుకున్నప్పుడే చెప్పు, ముందు మనం లక్ష ఎలా సంపాదించాలో చూద్దాం అనంటాడు. నా పరిస్థితి నీకు తెలుసు కదరా చిన్నోడా, నాకు రూపాయి కావాలన్నా నాన్ననే అడుగుతాను. నీ బాధను పంచుకోగలను గాని డబ్బు సాయం మాత్రం చేయలేను, నన్ను క్షమించరా అనంటాడు సాగర్. ఇక మన చిన్న హీరో ధీరజ్, రేయ్ పెద్దోడా, ఆ లక్ష నేను తీసుకొస్తా, నువ్వు టెన్షన్ పడకు అనంటాడు. అంత పెద్ద అమౌంట్ నువ్వెలా తీసుకొస్తావురా అని పెద్దోడు అడగడంతో, మా అన్నయ్య కోసం నేనేదో ఒకటి చేస్తాను, రేపు సాయంత్రం లోపు నీ చేతిలో డబ్బు పెడతాను, నువ్వు సంతోషంగా ఉండు, నీకేమైనా అయితే మేం బతకలేమిరా అని చందుని పట్టుకుని ఏడ్చేస్తాడు ధీరజ్. ఇక డబ్బు వేటలో పడ్డాడు ధీరజ్. తనకు తెలిసిన మిత్రుల్ని అడిగి ట్రై చేస్తాడు. ఎన్ని సినిమాలు చూడలేదు, సీరియల్స్లో రాయలేదు, మిత్రుడు ఆపదలో ఉన్నాడంటే డబ్బులు సాయం చేసే ఫ్రెండ్ ఉంటాడా? ఎవ్వరిని అడిగినా లేవు అంటారు. దాంతో ఏదో ఒక వెధవ పని చేసి ఆ తప్పును తనపై వేసుకుని రామరాజు ముందు దోషిగా నిలబడబో రామరాజు ముందు దోషిగా నిలబడబోతున్నాడనే విషయమైతే తెలుస్తోంది. చూద్దాం ఏమవుతుందో.